తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన మరోసారి వార్తలోకి ఎక్కాడు. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కార్యాలయం కేంద్రంగా మాఫియా నడుస్తుంది అనేసి ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. తన పార్టీ నాయకులు కార్యకర్తలతో కొలికపూడి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా చక్కర్లు కొడుతుంది. గతంలో అంటే ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీని లీడ్ చేసినప్పుడు తిరువూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని ఎన్నుకునేందుకు పరిసేకుల్ని పంపేవాడంట ఆనాడు. మహేష్ని 11 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ తిరువూరు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారనేసి కొలికపూడి గారు ఒకసారి గుర్తు చేయడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలా ప్రవర్తిస్తుంది? ఏ విధంగా కమిటీలు వేస్తుంది? ఎంపీ కేశినేని చిన్ని గారి ఆఫీస్లో కూర్చొని కమిటీలో రాస్తున్నారంట. అంతకుముందు సూరపనేని రాజా అనే వ్యక్తి తిరువూరు నియోజకవర్గం అంతా తిరిగినట్టు ఆయన కొలికపూడి గారు ఒకసారి గుర్తు చేయడం కూడా జరిగింది. అంటే పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టులకు డబ్బు వసూలు చేస్తున్నట్లు ఆయన ఆరోపణలు చేయడం కూడా జరిగింది. ఎవరికైనా సరే పదవులు కావాలంటే ఫస్ట్ డబ్బు, అవన్నీ కూడా కేశినేని చిన్ని ఆఫీస్ నుంచే నడుస్తున్నాయని చెప్పేసి ఆయన సంచలన ఆరోపణలు కూడా చేశారు. అంతేకాదు, ఎంపీ గారి పిఏ కిషోర్ తిరువూరు నియోజకవర్గంలో ఇసుక రేషన్ మాఫియాను నడుపుతున్నాడు అనేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఆరోపణలు చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీ గారి పిఏ రేషన్ ఇసుక మాఫియా చేస్తున్నాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు ఆరోపణలు చేస్తున్నాడు. అంతేకాదు, పార్టీ పదవులను కూడా ఆయనే అమ్ముకుంటున్నాడని చెప్పేసి కొలికపూడి సంచలన ఆరోపణలు చేస్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. దీని మీద ఎవరైనా సరే ప్రశ్నించగలరా? కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమి ప్రభుత్వాన్ని నడిపే అధినేతలు దీని మీద స్పందించగలరా? తెలుగుదేశం పార్టీలో ఇసుక mafia, liquor mafia, ration mafia యథేచ్ఛగా నడుస్తున్నాయనేసి స్వయంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే, తెలుగుదేశం పార్టీ నాయకులే ఆరోపణలు చేస్తున్నారంటే దీనికి మించిన సాక్ష్యం ఇంకేం కావాలి? ఈ వ్యవహారం మీద లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారు? ఇప్పటివరకు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకున్నారా? ఏమైనా సరే విచారణ చేశారా? విచారణ చేసే తప్పు చేసినటువంటి వ్యక్తులని మీరు శిక్షించారా అంటే లేదు. యథేచ్ఛగా రేషన్ మాఫియా నడుస్తుంది నెల్లూరులో. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు నెలకు సమ్ అమౌంట్ కూడా వెళ్ళిపోతుంది రేషన్ మాఫియా నుంచి అనేసి అనేక ఆరోపణలు చేశాడు.
దాని మీద ఎక్కడ కానీ విచారణ లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు, ఏమీ లే. మీరు మీరు సర్దుకొని పోండి, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోకండి అనేసి మంత్రి నారాయణ గారు ఆయన పిలిపించే మాట్లాడారు. ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక ఎంపీ మీద ఆరోపణలు చేశారు, సొంత పార్టీ ఎంపీ మీద. మరి ఏమైనా సరే దీని మీద విచారణ చేసి నిజమా అబద్ధమా తెలియజేసిన అవసరం కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఒకవైపు జనసేన పార్టీ నాయకులు కూడా అనేక ఆరోపణలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా బీభత్సంగా రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా బీభత్సంగా చేసుకుని సంపాదించుకుంటున్నారు అనేసి. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే వాళ్ళ ఎంపీల మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంత చేస్తున్నా కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి చలనం అనేది లేకపోవడం చాలా దురదృష్టకరం. గ్రౌండ్ లెవెల్లో చాలా ఘోరం. దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఒకసారి కొలికపూడి గారు మాట్లాడిన మాటలు మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
ఇప్పుడు ఏమైంది? ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని కమిటీలు రాస్తున్నారు. అంతకుముందు సూరపనేని రాజా అని ఒక అతను నియోజకవర్గం మొత్తం తిరిగాడు. పార్టీ పదవులకి, నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు చేశాడు. ఆ తర్వాత ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోరు తిరువూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే, రేషన్ మాఫియా నడిపేది ఆయనే, పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే.